చాలామందికి మానసిక రోగాలు, depression. ఇందుకు నేను చెప్పినట్టు రాత్రిపూట చీకటి గదుల్లో పడుకోవాలి, ఆహారంలో అరికలు ఎక్కువగా ఉండాలి, అరికలు మూడు రోజులు మిగిలిన ధాన్యాలు. మానసిక రోగాలకి అతి ముఖ్యంగా బాగా పనిచేసేది గోంగూర, చింతాకు, పసుపు, అరటి పండు. అరటి పండు సావయవం, సేంద్రియంగా తయారు పంచిన అరటి పండ్లని మొత్తం తోలుతో సమేతం పీసులు కట్ చేసి ఒక ఐదారు నిమిషాలు బాగా మరిగించి నీళ్ళలో ఫిల్టర్ చేసుకొని తాగుతూ వస్తే మానసిక వికారాలు దూరం అవుతూ వస్తాయి. చాలామంది నాకు మేము siridhanyalu తింటున్నాం ఇంకా బాగా కాలేదు అంటారు. ఇంకా బాగా కాలేదు అంటే అర్థం మీరు పూర్తిగా బియ్యము, గోధుమలు, పాలు, చక్కెర, గుడ్లు ఇవన్నీ వదలలేదు అని అర్థం, అంతే, ఇంకేమీ లేదు.